ఐదవది రామసేతు. రామాయణ సత్యాన్ని ఈ రామసేతు ఒక్కటే నిరూపించగలదు. అంతటి ప్రాధాన్యత కలిగిన నిర్మాణమది. ఆడమ్స్ బ్రిడ్జ్ అని దీన్నే పిలుస్తారు. ఎన్నో వివాదాలు నడుస్తున్న కాలంలో నాసా విడుదల చేసిన ఉపగ్రహ ఛాయాచిత్రంలో కనిపించిన దృశ్యాలను చూసి నమ్మక తప్పని పరిస్థితి. చూస్తే రాళ్లతో కూడిన ఒక నిర్మాణం కనిపించింది. ఇదేదో అలా ఏర్పడింది కాదని, గీతలా కనిపిస్తుంది, రాళ్లను పేర్చిపెట్టిన నిర్మాణమని చెప్పారు. అది భారత్లోని ధనుష్కోటి నుంచి శ్రీలంకలోని మన్నార్ దీవి వరకు నిర్మించబడింది. అది సుమారుగా ముప్పై కిలోమీటర్ల దూరం ఉంటుంది. హిందూ మహాసముద్రంలో భారత శ్రీలంక మధ్యనున్న ఈ సన్నపు రాతి మార్గాన్ని రామాయణ కాలంలో రాముడు తన సేనతో రావణ శ్రీలంక చేరుకోవడానికి నిర్మించిందే అనడానికి శాటిలైట్ చిత్రాలు గట్టి ఆధారాలు. చాలామంది వాదిస్తున్నట్లు అది సహజ నిర్మాణం కాదని, మానవ నిర్మితమని నాసా ధృవీకరించింది. మనమైన ఎన్నో విషయాలకు పాశ్చాత్యుల సర్టిఫికెట్లు లభిస్తేనే విశ్వసించే లక్షణం మన జీవితాల నుంచి తొలగిపోయేదాకా ఇలాంటి వాదనలు వినిపిస్తూనే ఉంటాయి. వేలాది సంవత్సరాలు గడిచాయి కనుక ఈ రామసేతు పూర్తిగా లేదిప్పుడు. కాల ప్రభావానికి లోనై సముద్రపు అలల తాకిడి వల్ల చాలా చోట్ల కొట్టుకుపోయింది. ధనుష్కోటి వద్ద మాత్రం కొంచెం దూరం ఆ వంతెన నడవచ్చు. హిందూ మహాసముద్రం తుఫాను తాకిడికి మిగతా భాగం సముద్రంలో మునిగిపోయింది. లేదంటే ఒకప్పుడు అది సముద్ర మట్టానికి పైన కనిపించేదని పాత రికార్డులో ఉంది. ఆరవది.